సో మీరు ఫోటోలో చూస్తున్న వీటిని ఖాళీ కడుపుతో తింటే ఏమవుతుందో తెలుసా? సో చాలామంది భోజనం తర్వాత కాస్తంత సోంపుని నోట్లో వేసుకుంటూ ఉంటారు. అలాగే పెళ్ళిళ్ళు, శుభకార్యాల్లో అన్ని రకాల ఆహార పదార్థాలతో పాటు దీన్ని కూడా తప్పనిసరిగా పెడుతూ ఉంటారు. హోటల్లోనూ భోజనం చివరిలో ప్రత్యేకంగా అందిస్తారు. సో ఇందుకు కారణం ఆహారం బాగా జీర్ణమవుతుందని. సోంపు చాలా రుచిగా ఉండడమే కాదు, ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు అయితే చెప్తున్నారు. సో ఇది ఆహారం అరుగుదలకు తోడ్పడుతుంది. అందుకే సోంపు మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరమై మసాలా దినుసుగా పరిగణిస్తారు. దీని వినియోగం అనేక వ్యాధుల నుంచి మనకు ఉపశమనం కలిగిస్తుంది. సోంపు తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలకి దివ్య ఔషధమని నిపుణులు సైతం అంటున్నారు. దాని రుచి, వాసనకు మాత్రమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. సోంపు గింజలు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. సోంపును రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం తీసుకుంటే గ్యాస్, అజీర్ణం, అసిడిటీ వంటి సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. సోంపు తీసుకోవడం వల్ల బరువు తగ్గడంలోనూ సహాయపడుతుంది. సోంపు నీటిలో క్యాలరీలు అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఇది శరీర జీర్ణక్రియని పెంచుతుంది. ఇది ఆకలిని కూడా నియంత్రిస్తుంది. సో అలాగే సోంపును నానబెట్టి తినటం వల్ల నోటి దుర్వాసన కూడా తొలగిపోతుంది. సోంపులో నోటిలోని బ్యాక్టీరియాను తొలగించే సహాయపడేలాగా యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. సో అందుకనే సోంపు తినాలి అంటారు. కళ్ళకు కూడా బాగా మేలు చేస్తుంది. ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి కంటి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మహిళల్లో పీరియడ్ సమయంలో వచ్చే నొప్పి కూడా, ఇతర సమస్యల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న సోంపుని ఖచ్చితంగా తినాలి కదా. తినకపోతే చాలా మీరు వేస్ట్ చేసినట్లు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా పాటించండి.